Hello hi friends, welcome back to my channel Padma vlogs Telugu channel అండి. ఈరోజు హెల్దీ అయిన ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. రెసిపీ కాదండి, స్వీటు. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ఈ స్వీట్ పేరు చెప్పలేదు కదా, ఇప్పుడైతే కొబ్బరి బొబ్బట్లు చేశానండి. చాలా టేస్టీగా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూస్తేనే నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది అర్థమవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేనైతే ఒక రెండు కొబ్బరికాయలు తీసుకున్నానండి. తీసుకొని ఒక కప్పు ఒక కప్పు దాకా మనం కొబ్బరి లడ్డు ఎలా చేసుకుంటామో సేమ్ అలానే చేసేసుకోవాలండి. ముందుగా అయితే మన ఛానల్కి వెళ్తే కొబ్బరి లడ్డు కూడా ప్రిపేర్ చేసిన వీడియో ఉందండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడైతే నేను పాకము సేమ్ కొబ్బరి లడ్డు ఎలా ప్రిపేర్ చేస్తారో అలానేనండి. నేనైతే యాలకులు కొబ్బరి వేసి నేను మిక్సీ పట్టుకున్నానండి. మరీ మెత్తగా కాకుండా మరీ బరుసుగా కాకుండా మిక్సీ పట్టానండి. ఇప్పుడు ఇప్పుడైతే పాకం రెడీ అయిపోయిందండి. మరీ తీగ తీగ పాకంలాగా ఉండాలి. ఇలా ఉండి తర్వాత మనము కొబ్బరి పొడి దీంట్లో కొబ్బరి మిక్సీ పట్టుకున్నాం కదండి, అది వేసి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ఉండలుగా ప్రిపేర్ చేస్తాం కదా, ఆ ఆ విధంగా రావాలండి. మనము ఉండలు వచ్చేంత విధంగా కలుపుకోవాలి. అలా అయితేనే చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీకి కూడా చాలా మంచిదండి. దీంట్లో బెల్లము కొబ్బరి అన్నీ వేసాం కదా. నేనైతే మైదా పిండితో చేయలేదండి, గోధుమ పిండితో చేశాను. చాలా బాగా వచ్చింది దీని ఇదైతే. మీరు కూడా ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడైతే ప్రిపేర్ అయ్యిందండి. ఇప్పుడు మనం ఉండలు చేసేసుకుందాము. బాగా చల్లారనివ్వాలి. లే వేడివేడిగా చేస్తే చేతికి అంటుకుంటుంది, ఇంకా కాలు కాలుతుందండి చేతులకి. ఇలా చల్లారాక ఉండలు కట్టుకున్నా పర్లేదండి, చాలా బాగా వస్తుంది. ఇలా ఉండలు కట్టుకున్న తర్వాత మనము బొబ్బట్లో గోధుమ పిండి నేను ముందుగానే కలిపి పక్కన పెట్టానండి. అది ఎంత నానితేనే అంత మంచిది. కొంచెం మనము గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ వేసి కొంచెం గీ అయినా సరే నూనె అయినా సరే వేసి కలుపుకోవాలండి. కలుపుకొని పైనుంచి గీ వేసి పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనమైతే కొబ్బరి లడ్డూలు ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇక్కడ ఉండలు కూడా చూపిస్తున్నానండి. ఇలా ఉండలు చేసి మనము ఇక్కడ చూపించాను కదండి. కొంచెం పసుపు వేస్తే కలరు ఎల్లో కలర్ లాగా చాలా బాగుంటుంది. ఇలా ఉండలుగా చేసేసుకొని తర్వాత మనము చేసుకున్న కొబ్బరి లడ్డూలు వేసి ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకుంటే చాలా బాగా వస్తుంది, మెత్తగా సాఫ్ట్గా రావాలి పిండి.
ఇలా సాఫ్ట్గా ఇలా చేసేసుకొని ఇలా ఉండలు వేసి మనము ఒత్తుకోవాలండి. చపాతీ లాగా ఒత్తుకోవాలి. చాలా బాగా వస్తుంది. ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు ఈ వీడియో మాత్రం చూస్తూ ఉండండి. చేయండి
హలో ఫ్రెండ్స్, మా మమ్మీ ఛానల్ని మంచిగా చూడండి. లైక్ సార్ కొట్టలేరని మా వీడియోకి ఛానల్ కూడా వస్తలేదు.
లైక్
ఇంకొక మా మమ్మీ వీడియోకి లైక్ చేయండి. అందరూ లైక్ చేయకుండా వీడియోని చూస్తున్నారు, ఎందుకు?
ఈ స్వీట్
లైక్ మాత్రం మర్చిపోకండి.
మాకు కూడా తెలుగుతలేదు ఎందుకు? ఈ స్వీట్ చాలా బాగుంది, మీరు కూడా ఒక్కసారి ట్రై చేస్తే మీకు కూడా ఇంకా ఇంకా తినాలని అనిపిస్తుంది.
నచ్చుతుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్.
అచ్చివాతి
మా మమ్మీ అయితే ఇట్లా ఫ్రై చేస్తుంది. ఫ్రై చేసినాక కొంచెం నూనె పెట్టుకొని
నెయ్యి
నెయ్యి పెట్టుకొని టూ స్పూన్స్ పెట్టు రెండు వైపులా తిప్పాలి.
రెండు వైపులా తిప్పాలి. ఇలా రెండు సైడ్లుగా కాల్చుకోవాలండి. కొంచెం నూనె రాసి కాల్చుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ప్రిపేర్ చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నేను ఇంకో వీడియో కూడా పెట్టానండి, శనగపప్పుతో బొబ్బట్లు, నేతి బొబ్బట్లు ఎలా ప్రిపేర్ చేయాలో మన ఛానల్లో కూడా చేసి పెట్టాను. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మన ఛానల్కి వెళ్తే చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్కి వెళ్తే చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మన ఛానల్ వీడియో మాత్రం పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. మన ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. బాయ్ అండి.